ఏ కానిస్టేబుల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
సార్, చెప్పండి సార్. అవును సార్.
ఎవరిని వదలొద్దు.
సరే సార్.
రోడ్డు పైన అందరిని చెక్ చేయండి.
సరే సార్.
ఓకే?
Okay sir.
అది ఎవడో వస్తున్నాడు చూడు.
సరే.
తాగుబోదంటే ఎందుకంత సులకన, తాగి చిందేస్తాం.
ఏ బాబు బాగు.
ఎవరో
కనిపించట్లేదేంటి పోలీస్ ఆఫీసర్ని? ఎక్కడి నుండి వస్తున్నావు?
ఇదిగోటి రోడ్డు మీద నుంచి వస్తాను.
ఏ దూదు, ఎటు వదమంటే ఎటు ఊదుతున్నావు? తాగి డ్రైవ్ చేయకూడదు తెలీదా?
తాగుబోతున్నా నీకు అంత అమాయకం కనబడుతుంది ఏంటి? తాగి డ్రైవింగ్ చేయకూడదని తెలుసు కాబట్టి నడిపించుకుని వెళ్తాను.
ఏది 500 ఫైన్ కొట్టు.
500 అంతే నీకు నేనే ఫైన్ కడతాను. పెట్రోల్ అయిపోయిందని నడిపించుకుని వెళ్తాను నేను.
సార్, ఎవరితో పెట్టుకున్నా తాగుబోతులతో పెట్టుకోకూడదు, ఎలాగేమవుతుంది మరి?
ఏ బాబు ఆగు, హెల్మెట్ ఏదే?
లేదు.
లైసెన్స్ ఏదే?
లేదు.
కిందకి దిగు, ఫోటో తీసుకో. బాబు నంబర్ ప్లేట్ ఏంటి సగం ఉందే?
అదే సార్, మన ఆంధ్ర రోడ్లు కూడా సగమే ఉంటాయి కదా, గుమ్మల్లో ఎక్కడ ఊడి పడిపోయింది సగం మొక్క.
సరే, మన ఆంధ్రాలో ఉన్న రోడ్లు బాగోవు. పొరపాటున నీ బండి దొంగతనం జరుగుద్ది. మాకు వచ్చి కంప్లైంట్ ఇస్తే మీ బండిని ఎలా పట్టుకుంటావు? హెల్మెట్ లేకుండా తిరుగుతున్నావు, ప్రమాదం జరుగుద్ది ఎక్కడైనా అయితే అప్పుడు ఎవరు బాధ్యత? కాబట్టి బైక్ని మంచిగా ఉంచుకొని హెల్మెట్ యూజ్ చేస్తే ప్రమాదాలు జరగవు. ఓకే, అర్థమైందా?
సరే సార్.
సరే వెళ్ళమ్మా.
బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ వేసుకొని నెమ్మదిగా వెళ్ళాలనేదే మా వీడియో యొక్క విన్నపం.